నమస్తే అండి, నేను రజా. సాక్షి ఛానల్లో ఈరోజు ఒక డిబేట్ నిర్వహించినాడు ఈశ్వర్. రాసి పెట్టుకో రప్పా రప్పా అంట. ఆ టైటిల్ పెట్టినప్పుడే అర్థమైంది వీళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారు. దాంట్లో వచ్చేసి కారుమూరి వెంకటరెడ్డిని కూర్చోబెట్టినారు. ఈయన నోరు అదుపులో, హద్దు అదుపులో ఏమాత్రం ఉండదు అనమాట. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. వయసుకు కూడా రెస్పెక్ట్ అయినటువంటి మనిషి. నేను ఒక అధికార ప్రతినిధి ఆ పార్టీ తరఫున. అయితే ఏంటంటే ఆ డిబేట్ అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ చూడగా అర్థమైన విషయం ఏంటంటే, మేము శుద్ధపోసలం, మాకేం సంబంధం లేదు, ఆ పార్టీ టీడీపీ పార్టీ కార్యకర్త ఇక్కడికి వచ్చాడు, ఇదిగో మెంబర్షిప్ అని చెప్పేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాట ఏంటంటే, టీడీపీ మీద సొంత పార్టీ కార్యకర్తకి వ్యతిరేకత వచ్చింది, అందుకోసం అని చెప్పేసి ఆయన వైసీపీ పార్టీ కోసం అని చెప్పేసి రోడ్డెక్కాడు అని చెప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ఒక క్లారిటీకి రావాలి. డిబేట్ నిర్వహించే ముందు వీడు మనోడా పగోడా అనేది ఒక క్లారిటీకి రావాలి. ఇప్పుడు ఆ రవితేజ అనేటోడు వైసీపీ పార్టీ కూడా టీడీపీ పార్టీ కూడా క్లారిటీకి రావాలా. ఇలా క్లారిటీ లేకుండా రాసి పెట్టుకో రప్ప రప్ప ఏం సంకేతం ఇస్తున్నారు? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ ఇచ్చే క్రమంలో ఆ డైలాగ్ చెప్తా ఉంటే దాన్ని రిపీట్ చేసి రిపీట్ చేసి రిపీట్ చేసి అడుగుతా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు ఈరోజు సాక్షి ఈశ్వర్? రీసెంట్గా Kommineni Srinivasa Rao గారు ఆయన డిబేట్లో ఒక ప్యానలిస్టు మాట్లాడుకోవడానికి అడ్డగోడని మాటలు మాట్లాడితే పరిస్థితి ఏం జరిగిందో మనందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత పరిణామాలు సాక్షి మీడియా మీద భారీ స్థాయి యుద్ధం చేసేసినారు, అది ఇదని చెప్పేసి ప్రచారం చేసిన పరిస్థితి. ఈరోజు కట్ చేస్తే రాసి పెట్టుకో రప్ప రప్ప అని పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసి, నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసి, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఫోటో ఒకటి వేసి ఆయన ఏదో వార్నింగ్, మాస్ వార్నింగ్ ఇస్తున్నట్టు ప్రజెంట్ చేసే ప్రయత్నం అయితే చేసినారన్నమాట. ఏం సంకేతం ఇస్తుంది ఈ ఛానల్? ఏం సంకేతం ఇస్తుంది ఈ మీడియా? ఏం సంకేతం ఇస్తుంది ఈ పేపరు? వీళ్ళ దగ్గర నుంచి చూసి కార్యకర్త ఏం నేర్చుకోవాలి? రప్ప రప్ప అనాలా? నేను నిన్న చెప్పిన ఒక బ్యానర్ కాదు, 5 రకాల బ్యానర్లు వచ్చినాయి. రాసి పెట్టుకోండి 2029లో ఆ తర్వాత మేమేంటో చూపిస్తామని చెప్పేసి ఒకడు అంటాడు. ఇంకోటి ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం వచ్చింది అంటాడు. వీటన్నిటి మీద డిస్కషన్ జరగాలి కదా. ఒక్కదాని దగ్గర ఎందుకు ఆపేసినారు మీరు మీ డిబేట్లో? రప్ప రప్ప డిబేట్లో ఒక్కదాని దగ్గర ఎందుకు ఆపేసినారు? ఒకడు వచ్చాడు రాజారెడ్డి రాజ్యాంగం 2019 పల్నా నుంచే మొదలని చెప్పేసి అంటాడు. ఇంకోటి వస్తాడు 2029లో వైసీపీ పార్టీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేడతలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాడు ఇంకోటి అంటాడు. ఆ తర్వాత వస్తాడు అన్న వస్తాడు అంతు చూస్తాడు ఇంకోటి పెడతాడు. ఆ తర్వాత రప్ప రప్ప నరుగుతా నా కొడకలారని ఇంకొక బ్యానర్, ఎవడైనా రాని తొక్కి పడేస్తాను ఇంకొక బ్యానర్. ఇలా ఒక బ్యానర్, 2 బ్యానర్లు కాదు, 5-6 బ్యానర్లు అవి సర్క్యులేట్ అవుతూ ఉంటే వీళ్ళంతా కూడా ఎవరు? సరే ఈ రవితేజ అనేవాడు టీడీపీ వాడా, జనసేన వాడా, బీజేపీ వాడా పక్కన పెడదాం ఒక 2 నిమిషాలు. మిగిలిన బ్యాచ్ అంతా కూడా ఎవరు? ఈ బ్యాచ్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళందరూ ఒకే టోన్లో ఉన్నటువంటి బ్యానర్లు ఎలా వేసినారు? వీళ్ళ వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? వీళ్ళ అజెండా ఏంటి? వీళ్ళ కథ ఏంటి? వీళ్ళ కహాని ఏంటి అనేది క్లియర్గా తెలియాలి కదా. సో తెలియకపోతే ఎలాగా? కాబట్టి ఈరోజు ఆ డిబేట్ నిర్వహించినటువంటి ఈశ్వర్కి అసలు మినిమం కూడా రాసి పెట్టుకొని రప్ప రప్ప అని చెప్పేసి మరి వ్యూస్ కోసం పెట్టినాడో, రీచ్ కోసం పెట్టినాడో, లేదంటే కార్యకర్తలు రెచ్చగొట్టడానికి పెట్టినాడో నాకైతే తెలియదు. కానీ ఏమని టైటిల్ పెట్టాలి ఈ రోజున? కార్యకర్తలు అసలు ఇలా ఉండొచ్చా, పద్ధతి మార్చుకోవాలి అని చెప్పేసి టైటిల్ పెట్టి వైసీపీ క్యాడర్ పద్ధతి మార్చుకోవాలి, కార్యకర్త అంటే ఇలా ఉండకూడదు అని ఒక టైటిల్ పెట్టి వార్త చెప్పాల్సింది పోయి, డిబేట్ నిర్వహించాల్సింది పోయి, పైపెచ్చు రాసి పెట్టుకో రప్ప రప్ప అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ఫోటోని, నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోని, వెనకాల రవితేజ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఫోటోల్ని వేసి డిబేట్ నిర్వహిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు పెరుకోడు, పవన్ కళ్యాణ్ గారు పెరుకోళ్ళు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క మన దానికి ఒకడు వచ్చి అడ్డగోలుగా బ్యానర్లు చూపించి వార్నింగ్లు ఇస్తూ ఉంటే వాడి అలాంటి ఎవడో చేయకుండా అని చెప్పేసి చెప్పాల్సింది పోయి దీన్ని కవర్ చేసుకునే తీరు ఏదైతే ఉందో నిజంగా Sakshi Eshwar మరి జర్నలిజం ఏమాత్రం చేసినా నాకైతే తెలియదు, కానీ ఇది మరీ దారుణం. ఇలాంటి జర్నలిజం సమాజానికి ఏమాత్రం కూడా మంచిది కాదు.